బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహం స్థానంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించడాన్ని వ్యతిరేకిస్తూ గజ్వేల్ మండలం అహ్మదీపూర్ గ్రామంలో మాజీ market committee chairman Madasu Srinivas ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించారు. అదేవిధంగా జాతీయ సమైక్యత దినోత్సవం సందర్భంగా ప్రొఫెసర్ జయశంకర్ సార్ చిత్రపటానికి పూలమాలలు వేసిన అనంతరం జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ తల్లి కోసం కేటాయించిన స్థానంలో కేవలం రాజకీయ దురుద్దేశంతో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టి తెలంగాణ తల్లిని అవమానపరిచిన రేవంత్ రెడ్డి వైఖరిని తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరూ ఖండించాలన్నారు. తెలంగాణ రాజస్థానికి నిలువెత్తు సాక్ష్యం రాష్ట్ర సెక్రటేరియట్ అని, తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవ పాలన ప్రతిబింబించే సౌధం, దశాబ్దాల పోరాటాన్ని పోతపోసుకున్న భవనం ముందు ఇలాంటి విగ్రహాలు ఏర్పాటు చేయడం మానుకోవాలన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మిషన్ భగీరథ, కాళేశ్వరం, రాష్ట్ర సచివాలయం, అమరవీరుల స్తూపం, 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసి ప్రజల గౌరవం, రాష్ట్ర ఖ్యాతిని పెంచిన ఒక తీపి గుర్తుగా చేసిన ఘనత కేసీఆర్దే అన్నారు. వీలైతే మంచి కార్యక్రమాలు చేసి ప్రజల మన్ననలు పొందాలే కానీ ఇలాంటి విగ్రహాలతో తెలంగాణ రాష్ట్ర చరిత్రను, అస్తిత్వాన్ని మసకబార్చే ప్రయత్నం చేస్తే మీకు ప్రజాక్షేత్రంలో గుణపాఠం తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల సీనియర్ నాయకులు మద్ది రాజిరెడ్డి, ఫ్యాక్స్ డైరెక్టర్ చాడా శ్రీనివాస్ రెడ్డి, మండల పార్టీ ప్రధాన కార్యదర్శి రమేష్ గౌడ్, మాజీ కోఆప్షన్ అహ్మద్, గ్రామ పార్టీ అధ్యక్షులు నిజాముద్దీన్, మాజీ ఎంపీటీసీ ఆనందం, నాయకులు రామాగౌడ్, రామరెడ్డి, సత్యాగౌడ్, ఆగయ్య, ముత్యంగౌడ్, బాలయ్య, రాములు, రాజ్ కుమార్, భూపతి, గోపాల్ రెడ్డి, అమరేందర్ రెడ్డి, సత్తిరెడ్డి, సంపత్ రెడ్డి, రాజు, లచ్చిరెడ్డి, సింహం, చంద్రం, యువకులు, నాయకులు పాల్గొన్నారు.